Bharat Pakistan దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంలో భారతదేశం కోసం తమ ప్రాణాలను అర్పించిన సైనికుడు మురళీ నాయక్, సబ్ ఇన్స్పెక్టర్ ఇంతియాజ్ల త్యాగం ముస్లిం మైనార్టీ గిరిజన సమాజానికి చిరస్మరణీయంగా నిలుస్తుందని రాజ్యాంగ పరిరక్షణ వేదిక వ్యవస్థాపకులు సయ్యద్ సాదిక్ అలీ అన్నారు. ఖమ్మం నగరంలోని సంస్థ కార్యాలయంలో భారత్ పాకిస్తాన్ యుద్ధ భీకర పోరులో అమరులైన వారికి అశ్రు నివాళులు అర్పించారు. పాక్ బలగాలు జరిపిన నిర్వీర్యమైన కాల్పుల్లో జమ్మూ కాశ్మీర్లో భారత జవాన్గా నిలుస్తుందన్న ఎస్ఐ ఇంతియాజ్ మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోయిన విషయం ప్రతి భారతీయుడి హృదయాన్ని కలిచివేసిందన్నారు.
अमर रहे, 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 अमर रहे। जिंदाबाद, भारत जिंदाबाद, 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 भारत जिंदाबाद, मुर्दाबाद, मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे, अमर रहे, अमर रहे, वीर जवान अमर रहे।
భారత పాకిస్తాన్ యుద్ధంలో అసువులు బాసిన భారత అమర జవాన్లకు ముందుగా మా అశ్రు నివాళి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేరుగా యుద్ధం ఆపాలంటూ ప్రపంచ మానవాళికి అస్త్రశస్త్రాలు అమ్మే దేశమే అస్త్రశస్త్రాలు విడనాడండి అని కోరుతుంది. సీజ్ ఫైర్కి ఒప్పుకోవడం జరిగింది పాకిస్తాన్, భారతదేశాలు. భారతదేశం సీజ్ ఫైర్ అమలు చేస్తున్న పాకిస్తాన్ ఏదైతే ఉందో సీజ్ ఫైర్ని ఉల్లంఘించి మళ్ళీ తన కుటిల బుద్ధిని చాటుకోవడం అనేది ఆ దేశానికే పెను ప్రమాదం. అలాంటి కుటిల బుద్ధిని ప్రదర్శించి లైన్ ఆఫ్ కంట్రోల్లో దాటి వాళ్ళు ఏదైతే నిన్న రాత్రి ఏదైతే మళ్ళీ వారు ఫైర్కి పాల్పడ్డారో దానివల్ల ఆ దేశానికి పెద్ద ప్రమాదం జరిగేది ఇది ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ తన కుటిల బుద్ధిని చాటుకుంది. ఆ కుటిల బుద్ధిని విడనాడాలి విడనాడి విడనాడి సీజ్ ఫైర్ ఏదైతే అన్ని దేశాలు చెప్పి ఏదైతే చెప్పే సీజ్ ఫైర్ని అమలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. లేని పక్షంలో ప్రపంచ పటం నుండి పాకిస్తాన్ మటుమాయం అవ్వడం ఎంతో దూరంలో లేదు. ఎందుకంటే.